రేపే sanivaram, అలానే పొలాల అమావాస్య కూడా. రేపు ఉప్పు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి, కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అయితే రేపు సాధారణంగా శ్రావణ మాసంలో పొలాల అమావాస్య, అందులో శనివారంతో కలిసి వస్తుంది కనుక ఈ రోజుకి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. కనుక ఈ యొక్క రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో వారికి మంచి ఫలితం అయితే ఉంటుంది. ఉప్పు ఒక్క rupai చాలా తక్కువ సమయంతో, చాలా తక్కువ అసలు ఖర్చు అనేది లేకుండా తక్కువ సమయంతో తక్కువ ఐటమ్స్తో చాలా ఈజీగా ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా ప్రతి ఒక్కరూ చేసి చూడండి, చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పొలాల అమావాస్య రోజున మరి ఏ పరిహారం చేయాలి, ఇంతకీ ఏ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. అయితే రేపు శనివారంతో యొక్క అమావాస్య కలిసి వస్తుంది కనుక ఈ రోజున మనం చేసే ఈ పరిహారానికి 100% కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క sanivaram రోజున పొలాల అమావాస్య రోజున మనం ముఖ్యంగా ఆవులకి పరమాన్నాన్ని వండి నైవేద్యంగా తినిపిస్తే గనక మన ఇంట్లో సంపద అనేది పెరుగుతుంది. గోమాత అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఈ రోజున అమ్మవారితో సమానమైనటువంటి గోమాతకి పరమాన్నం తినిపించటం వల్ల పరమ దరిద్రులు కూడా అష్ట ఐశ్వర్యాలను పొందుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహాన్ని పొందుతారు. ఎందుకంటే గోమాత అంటే కోటి దేవుళ్లతో సమానమైనటువంటిది అని చెబుతూ ఉంటారు. కనుక గోమాత యొక్క అనుగ్రహం అనేది ఉంటే మనకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. గోమాత యొక్క అనుగ్రహంతో మన చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోతాయి. అలాంటి గోమాతకి ఎంతో ఇష్టమైనటువంటి రోజు పొలాల అమావాస్య. పొలాల అమావాస్య అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. పొలాల అమావాస్య రోజున గోమాతని అలంకరిస్తూ ఉంటాము. అందంగా అలంకరించి పరమాన్నాన్ని నైవేద్యంగా పెడతాము. అలానే గోమాతకి రేపు అమావాస్య రోజున పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈ పొలాల అమావాస్య అంటే రైతులకి పండగతో సమానం. పొలాల అమావాస్య రోజున గోమాతలకి అంటే ఎవరైతే నైవేద్యం పెడతారో వాళ్ళకి మంచి ప్రయోజనం ఉంటుంది. అలానే రైతులకి ఎంతో ఇష్టమైన పండగ, ముఖ్యమైన పండగ. పొలాల అమావాస్య రోజున గోమాతలను అందంగా అలంకరించి తోటలో అంటే వాళ్ళకు ఉన్నటువంటి భూములు కానీ పొలాలు కానీ ఏవైతే ఉన్నాయో అందులో పూజలు చేయటం, విత్తనాలు పెట్టటం, గోమాతను పూజించటం, అలానే అందంగా అలంకరించటం, ఇక వారి వారి యొక్క అంటే వారి ఎవరి వైపు ఎవరి ఆచారం ఎలా ఉంటే అలా వారు పండగలను జరుపుకుంటూ ఉంటారు. ఇలా గోమాతకు ఎంతో ఇష్టమైనటువంటి ఈ రోజున కేవలం గోమాతని పూజించి ఉప్పు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేస్తే చాలు, ఖచ్చితంగా కూడా కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. కోట్ల సంపదకి అధిపతిగా మారిపోతారు. కోరుకున్నంత ఐశ్వర్యమైతే వచ్చి తీరుతుంది. గోమాత యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక కష్టాలు అనేవి ఉండవు. గోమాత ఎంతో పవిత్రమైనటువంటిది. గోమాత యొక్క అనుగ్రహం అనేది ఉంటే మన కష్టాలు అసలు ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. అలాంటి గోమాత అనుగ్రహం పొందటం కోసం ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. గోమాత యొక్క అనుగ్రహాన్ని చాలా సులువుగా పొందవచ్చు. అంతేకాదు, గోమాతకి ఈరోజు పూజించటంతో పాటు ఒక్క rupai ఉప్పు, దొడ్డు ఉప్పు అంటే మన అందరికీ తెలిసిందే కదా, దొడ్డు upputho చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే ఖచ్చితంగా కూడా మన కష్టాలను తొలగిస్తాయి. దొడ్డు upputho చేసే పరిహారాలు మన సమస్యను ఖచ్చితంగా కూడా తొలగిస్తాయి. దొడ్డు ఉప్పు అనేది చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కనుక దొడ్డు ఉప్పు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేస్తే ఇక మనకు సమస్యలు అనేవి ఉండవు. దొడ్డు upputho చేసే ఏ పరిహారమైనా సరే ధనాన్ని ఆకర్షిస్తుంది. మన ఇంట్లో ధనం అనేది నిలకడగా ఉండటం కోసం, అలానే ధనం అనేది ఎప్పుడూ కూడా వస్తూనే ఉండటం కోసం గోమాతను పూజిస్తూ ఉంటాము. గోమాతను పూజించటం వల్ల ధనం అనేది వస్తూనే ఉంటుంది. ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థికంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. వృత్తి అనేది అంటే అభివృద్ధి చెందుతుంది. మీ యొక్క పని ఏదైతే ఉందో ఆ పని అనేది అభివృద్ధి చెందుతుంది. అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంటారు. కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. మెల్లిమెల్లిగా మీ సంపద అనేది పెరుగుతుంది. దైవం యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోయి సంపద పెరుగుతుంది. దైవానుగ్రహంతో మనకు ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే దొడ్డు upputho చేసే పరిహారం అంతే పవిత్రమైనటువంటిది, అంతే శక్తివంతమైనటువంటిది. అందులోనూ అమావాస్య శనివారంతో కలిసి వస్తుంది. ఈరోజు నవగ్రహాలను పూజిస్తే ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు సైతం తొలగిపోతాయి. నవగ్రహాలను పూజించటం వల్ల శని బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల నుండి కూడా బయటికి వస్తారు. శని భగవంతుని యొక్క ఆశీస్సులతో కష్టాల నుండి విముక్తిని పొందుతారు. అందువల్ల ఈ రోజున ఒక్క rupai upputho ఈ పరిహారం చేయండి. పితృదేవతలను పూజించండి. పితృదేవతలను పూజించటం వల్ల మనకు ఉండే సమస్యలు తప్పకుండా తొలగిపోతాయి. అంటే పితృదేవతలను ఎవరైతే పూజిస్తారో వారికి ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు ఉంటాయి, మంచి ప్రయోజనాలు ఉంటాయి. పితృదేవతల యొక్క పూజ చేయటం వల్ల అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. పితృదేవతలను పూజించటం వల్ల ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. కనుక పితృదేవతలను పూజించటం మర్చిపోవద్దు. దానితో పాటు కాకి మనకు కాకి అంటే నిజానికి శనిదేవుని వాహనంగా చెప్పుకుంటూ ఉంటాము. అంటే కాకికి ఈ రోజున ఏదైనా ఆహారాన్ని పెట్టడం వల్ల, కాకికి ఆహారం పెడితే మన కష్టాలు తొలగిపోతాయి. కాకికి ఏదైనా ఆహారం పెట్టడం వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి కాకికి మరియు కుక్కకి ఏదైనా ఆహారాన్ని పెట్టండి, ఖచ్చితంగా కూడా కష్టాల నుండి విముక్తిని పొందుతారు. కాకికి కుక్కకి ఏదైనా ఆహారం పెడితే కష్టాలు అన్నీ తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఐశ్వర్యం అనేది వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టి చూడండి, మీ యొక్క అన్ని సమస్యలు తొలగిపోతాయి, అష్టదరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. ఇక కాకికి ఆహారాన్ని పెట్టి కుక్కకి కూడా ఏదైనా ఆహారాన్ని పెడితే మర్చిపోకుండా ఒక్క rupai upputho ఈ పరిహారం చేస్తే ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. ఇంతకీ ఆ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. అమావాస్య రోజున ముందుగా ఒక మట్టి పాత్రలో దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకొని పోసుకోండి. దొడ్డు ఉప్పుని ఇంట్లోకి అమావాస్య రోజు తెచ్చుకోవాలి. అలానే తెచ్చుకున్న వెంటనే దాన్ని కట్ చేసి పరిహారానికి ఉపయోగించాలి. అంతే తప్ప ఎప్పుడో తెచ్చుకున్న ఉప్పుని ఎప్పుడో కట్ చేసి పెట్టినటువంటి, అంటే మనం ఓపెన్ చేసి పెట్టినటువంటి దాంట్లో నుండి ఆ ఉప్పుని తీసి దానిని వాడటం వల్ల మనకి ఎలాంటి ఫలితం ఉండదు. ఎందుకంటే ఉప్పు అనేది క్షణాలలో నెగిటివ్ ఎనర్జీని మనకి లాగేసుకుంటుంది. కనుక ఉప్పు ఎప్పుడో ఓపెన్ చేసి పెట్టడం వల్ల ఆ యొక్క నెగిటివ్ శక్తులను ఆల్రెడీ అది తీసుకుని ఉంటుంది. కనుక అది పరిహారానికి ఉపయోగించకూడదు కూడా. ఇక ఆ ఉప్పుని మనం వెంటనే అదే రోజు ఇంట్లోకి తెచ్చుకొని దానితో పరిహారం చేయాలి. ఉప్పుని మనం ఇలా మొట్టమొదటిసారిగా కొనటం వల్ల, అంటే మనం అమావాస్య రోజుల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో కొనటం వల్ల మన సంపాదన అనేది రెట్టింపు అవుతుంది అని పండితులు చెబుతున్నారు. అలానే మనం ఏదైనా ఒక ఉద్యోగం చేస్తున్నా, ఏదైనా జాబ్ చేస్తున్నా సరే ముందుగా అంటే నెలకు ఒకసారి మనకు డబ్బులు వస్తున్నట్లయితే కనుక ఆ వచ్చిన మొట్టమొదటి శాలరీ అంటే నెలలో వచ్చిన డబ్బుతో ముందుగా మనం ఆ ఉప్పు ప్యాకెట్ ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవటం వల్ల ఉప్పు అనేది డబ్బుని రెట్టింపు చేస్తుంది. కాబట్టి ఇలా ఇంట్లోకి ఉప్పుని తెచ్చుకోవటం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని మీరు పొందాలి అనుకుంటే ఈ పరిహారాన్ని అంటే తప్పకుండా పాటించండి. అలా ఉప్పుని తెచ్చుకొని మట్టి పాత్రలో ఆ ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన కేవలం ఒకే ఒక్క rupai కాయిన్ని పెట్టండి. rupai కాయిన్ అనేది మన అందరి దగ్గర కూడా ఉంటుంది కనుక ఆ rupai కాయిన్ అనేది అలా ఉప్పు పైన పెట్టేసి దానిని ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టేస్తే మంచి ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. అలానే మనకు లాభదాయకమైనటువంటి ఫలితాలు కూడా పొందవచ్చు. ఇక డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి ఉండవు. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి మంచి ఫలితాన్ని పొందండి. ధనం విపరీతంగా ఆకర్షింపబడుతుంది. ఇక మరుసటి రోజు ఆ rupai కాయిన్ని మీ ఇంట్లో డబ్బుని దాచే ప్రదేశంలో దాచండి, లేదా ఇంట్లో పూజ గదిలో ఉత్తర దిక్కున ఆ rupai కాయిన్ని ఏదైనా ఎర్రటి వస్త్రంలో పెట్టి ఉంచడానికి ప్రయత్నించండి. ఆ ఉప్పుని మాత్రం మరుసటి రోజు అంటే అమావాస్య అయిన మరుసటి రోజు ఆదివారం గోమాతకి తినిపించండి. ఆవు కొంచెమైనా సరే ఆ ఉప్పుని తింటే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఇలా మీరు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని అతి సులువుగా చేసుకొని ఆర్థిక కష్టాలను తొలగించుకోవచ్చు. ఇక ఈ యొక్క అమావాస్య రోజున ఉప్పు ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.